హాయ్, హలో, నమస్తే, welcome back to Sayad Raziya Channel. ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అలాగే వారి కుటుంబ సభ్యులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి జంతికల ప్రిపరేషన్ అండి. మనలో అయితే చాలామంది జంతికల తయారీ విధానంలో శనగపిండిని యూస్ చేస్తే గ్యాస్ ప్రాబ్లం వస్తుంది అనే ఉద్దేశంతో ఇక జంతికల తయారీ విధానంలో అస్సలు శనగపిండిని యూస్ చేయకుండా జంతికలు అనేది ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదండి. మీరు నేను ఇప్పుడు చెప్పిన ప్రాసెస్లో చేస్తే మీకు శనగపిండిని యూస్ చేసినప్పటికి కూడా గ్యాస్ ప్రాబ్లం అనేది అస్సలు ఉండదండి. వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా న్యూగా చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ జంతికలు ప్రిపేర్ చేయడానికి మనకైతే బియ్యం పిండి కావాలండి. దానికోసం మనము స్టోర్ బియ్యాన్ని మిషన్కి అయితే వేపించుకొని రావాలండి. ఈ జంతికలు ప్రిపేర్ చేయడానికి కావలసిన పదార్థములు బియ్యం పిండి, శనగపిండి, అలాగే కొద్దిగా జీలకర్ర, వాము, తెలవాయలు, అల్లము కావాలండి. ఇక్కడ నేను చూపించినంత క్వాంటిటీలో వేసుకోండి. మీకైతే వీటిని జంతికల తయారీ విధానంలో వేయడం వల్ల గ్యాస్ అనేది అస్సలు ఫామ్ అవ్వదండి. అలాగే ఉప్పు, కారం కావాలి, వాటర్ కావాలి, అలాగే నూనె కూడా కావాలండి. ఇవన్నీ ఉంటే మనమైతే ఈజీగా అయితే ఇంట్లోనే జంతికలను ప్రిపేర్ చేయొచ్చు. అలాగే గ్యాస్ అనేది అస్సలు ఫామ్ అవ్వదండి. ఫస్ట్ అనేది మనము బియ్యం పిండిని ఈ విధంగా జల్లెడ సహాయంతో జల్లించుకోవాలండి. అలాగే ఇక్కడ చూడండి, శనగపిండిని కూడా జల్లిస్తున్నాను. క్వాంటిటీస్ ఎంత అంటే 3 గ్లాసుల బియ్యం పిండికి నేను ఒక గ్లాసు శనగపిండిని అయితే వాడానండి. ఈ గ్లాస్ చూపిస్తున్నాను కదండి, ఈ గ్లాస్తో 3 గ్లాసుల బియ్యం పిండికి ఒక గ్లాసు శనగపిండిని అయితే యూస్ చేశాను. జంతికలు అయితే చాలా చాలా క్రిస్పీగా ఉంటాయండి, చాలా టేస్టీగా అయితే కూడా ఉంటాయండి. ఒక్కసారి నేను చెప్పిన ప్రాసెస్లో అయితే తయారు చేయండి ఫ్రెండ్స్. ఈ బియ్యం పిండిలోకి శనగపిండిని అనేది యాడ్ చేసి మనం రెండు బాగా మిక్స్ అయ్యేలా అయితే కలుపుకోవాలండి. నెక్స్ట్ మిక్సీ గిన్నెలోకి వాము, జీలకర్ర, అల్లము, తెల్లవాయలు ఈ నాలుగింటిని వేసి అలాగే కొద్దిగా వాటర్ని వేసి మెత్తగా మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఆ విధంగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని నేను ఒక గ్లాసులోకి వేసి అలాగే దాంట్లోనికి కొద్దిగా వాటర్ను వేసి దానినే పిండిని కలుపుకోవడానికి యూస్ చేస్తున్నానండి. ఇప్పుడు బియ్యం పిండి శనగపిండిలోకి తగినంత ఉప్పు, కారం రెండింటిని యాడ్ చేసి బాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా అయితే మనమైతే మిక్స్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీనిలోనికి 2 గెరిటల కాచిన నూనెనైతే యాడ్ చేయాలండి. ఈ విధంగా పిండి పైన అయితే మనం యాడ్ చేసి ఈ నూనెను మొత్తము బాగా అయితే కలియబెట్టుకోవాలండి. పిండి మొత్తాన్ని కలిసేలా అయితే మనం బాగా కలియబెట్టుకోవాలి.
ఇప్పుడైతే మనం పిండి కలుపుకోవాలండి. ఇప్పుడైతే మనం వాటర్ని ప్రిపేర్ చేసాము కదండి. జీలకర్ర, వాము, నెక్స్ట్ తెలవాయి, అల్లంను వేసి వాటర్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాము కదండి. ఆ వాటర్ని వేసి మనమైతే పిండిని కలుపుకోవాలి. అవి తక్కువ అయితే మనమైతే ఇక నార్మల్ వాటర్ని కూడా యూస్ చేసి మనమైతే ఈ విధంగా అయితే పిండిని అయితే కలుపుకొని ఒక 5 మినిట్స్ వరకు రెస్ట్ అనేది ఇవ్వాలండి. ఆ పిండి అనేది బాగా నానుతుంది. నెక్స్ట్ స్టవ్ను ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలోకి ఆయిల్ అనేది వేసి మనమైతే బాగా ఆయిల్ని అయితే బాగా కాచుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ చూపించేది జంతికల గొట్టం అండి. ఈ జంతికల గొట్టంలోకి ఈ 3 హోల్స్ ఉన్న దానిని అయితే పెట్టుకోవాలండి. నెక్స్ట్ లోపల మొత్తం మనమైతే ఆయిల్ అనేది అప్లై చేయాలండి. ఈ విధంగా ఆయిల్ని అప్లై చేయడం వల్ల పిండి అనేది గొట్టంలో నుంచి ఈజీగా అయితే జారుతుందండి. కాబట్టి మనం కంపల్సరీగా ఆయిల్ని అయితే అప్లై చేయండి. పిండిని అయితే ఈ విధంగా గొట్టంలోకి పెట్టుకొని రెడీగా అయితే ఉండాలండి. నూనె అయితే బాగా కాగిన తర్వాత మనమైతే దాంట్లోనికి వెంటనే వేసేయాలండి. కాబట్టి కంపల్సరిగా మీరైతే ఈ విధంగా రెడీగా అయితే పెట్టుకోండి. నూనె నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా నూనె కాగిన వెంటనే ఈ విధంగా అయితే మనము మురుకుల గొట్టాన్ని తీసుకొని, అదేనండి జంతికల గొట్టాన్ని తీసుకొని మనమైతే ఈ విధంగా రౌండ్గా అయితే తిప్పాలండి. మనము రౌండ్గా తిప్పే సమయంలో మన చేతులకైతే శాఖం అనేది తగులుతుందండి. కాబట్టి చూసుకుని అయితే మీరు వేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా నురగ మొత్తం తగ్గిపోయిందంటే అప్పుడు మురుకులు అనేవి ఒక సైడ్ అయితే కాలినట్లండి. ఈ విధంగా కాలిన తర్వాత మాత్రమే మనము నెక్స్ట్ సైడ్ అనేది తిప్పేసుకోవాలండి. స్టార్టింగ్లోనే తిప్పేస్తే విరిగిపోతాయండి. కాబట్టి ఈ నురగ మొత్తం తగ్గిపోయిన తర్వాత మాత్రమే మీరైతే సెకండ్ వైపుకి అయితే టర్న్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా రెండు సైడ్లు అయితే బాగా కాలేంత వరకు మనమైతే వేయించుకోవాలండి. ఈ విధంగా రెండు సైడ్లు బాగా కాలిన తర్వాత మాత్రమే మీరు ఈ జంతికలను అయితే రిమూవ్ అనేది చేసేయండి. ఈ విధంగా ఒక ప్లేట్లోకి పేపర్ పెట్టేసి ఆ పేపర్ పైన ఈ జంతికలు అనేది వేయండి. అప్పుడు నూనె మొత్తం అనేది పేపర్ అనేది పీల్చుకుంటుందండి. మాకు ఇంత పెద్ద జంతికలు అవసరం లేదు అనుకున్న వాళ్ళు చిన్న చిన్న జంతికలను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది ఎలాగో చూడండి. ఈ విధంగా చిన్న చిన్న జంతికలను కూడా మీరు ప్రిపేర్ చేయొచ్చండి. ఈ విధంగా మనం వేస్తే ఒక 4 అయితే పడతాయండి ఈ నూనెలోకి అయితే. చూడండి, నేనైతే ఎంత బాగా వేస్తున్నానో ఆ విధంగా వేయాలండి. కొద్దిగా అయితే శాఖం అనేది తగులుతూ ఉంటుంది, జాగ్రత్తగా అయితే వేయండి. ఈ చిన్న జంతికలు పిల్లలకు స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టియచ్చండి. ఓకే అండి, ఈ విధంగా అయితే మనము జంతికలను అయితే ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి.
ఓకే అండి, నేను ఇప్పుడు చెప్పిన ప్రాసెస్లో మీరు జంతికలను చేస్తే శనగపిండి వాడినప్పటికీ కూడా మీకు గ్యాస్ ప్రాబ్లం అనేది అస్సలు ఉండదండి. అలాగే మీరు వెయిట్ లాస్ కూడా అవుతారండి. ఎలాగంటే తెలవాయి, అల్లము, జీలకర్ర, వాము అనేవి మనకైతే బరువును అనేవి తగ్గిస్తాయండి. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.